ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
ఓకే, స్టార్ట్ చేయండి.
తెలంగాణ కళాకారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారము. ఇప్పుడు పాలమూరు జిల్లాలో seniga chenla nilabadi అనే సాంగు జంగి రచనా గానం జంగిరెడ్డి గారు వాడారు. దానికి Kamal audio laxman అన్న, నేను చిన్నతనం నుంచి స్టూడియో ఉంది, ఇందులో వచ్చి పాటలు పాడుతుంటే చేస్తుంటే అంతా చెందుతుంటే ఆ పాట ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలంగాణ ఆవే ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకోటి, నాకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. నాకు రెండు ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్. విఎంసి డివోషనల్ అని ఉంది, ఆవుదుర్తి లక్ష్మణ్ సాంగ్స్ కావే కావు. నేను రెండు వేల రెండు వేల ఆరు ఏడుల శ్రీశైల మల్లన్న వరాలని పాటలు చేయించాను, ట్రాక్ సొంతం చేయించాను. ఆ పాటలకి ఏం చేసాను, నామదేవన్న ఎవరు లేనని ఎవరికి ఇయ్యనని చెప్పి మాట చెప్తే వచ్చాను. వేరే పాటలు చేయించుకుంటామన్నా మళ్ళీ దాని మీద వేరే దేవుళ్ళమంటే అది మిస్టేక్ అయ్యి వేరే వాళ్ళకు వేరే పాటలు చేయించారు. ఆ నా సొంతం ట్రాక్లకు copywrite చేసి నన్ను డిమాండ్ యాభై వేలు డిమాండ్ చేశాడండి. నాది ఒక చిన్న ఛానల్.
ఎవరు పేరు పేరు చెప్పు.
ఎవరు చేశారు? ఆవుదుర్తి లక్ష్మణ్. మళ్ళీ ఫో సైకిల్ వేసి మళ్ళీ అతనికి ఫోన్ చేస్తే ఫోన్ కలవవు, కొడుకు ఫోన్ కలవదు. దానికి జలంధర్ టెక్నికల్ అడ్వైజర్ జలంధర్ ఉంటే అతనికి ఫోన్ చేసి అన్న ఇట్లా ఇట్లా అంటే అని అతను మాట్లాడి అతనికి డబ్బులు ఫోన్ దానికి సాక్ష్యం ఫోన్పే ద్వారా డబ్బులు వేసిన తర్వాత నాకు స్ట్రైకులు తీశారండి. ఆవుదుర్తి లక్ష్మణ్ పేరు మీద ఫోన్పేకు డబ్బులు వేశాను. ఇట్లా డబ్బులు వేసిన తర్వాత స్ట్రైక్ సైకిల్ నేనంటే సరే యూట్యూబ్లో కొంత అంత వస్తుందని చెప్పి ఇచ్చిన. మిగతా కళాకారులకు యూట్యూబ్ ఛానళ్ళకు ఏమి అమౌంట్ రాకుండా వాళ్ళకు స్ట్రైకులు వేసి చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక కళాకారునిగా, ఒక యూట్యూబ్ ఛానల్ వ్యక్తిగా నేను చాలా బాధపడుతున్నాను. ఇటువంటివి దొంగ శాస్త్రాలు చేసే ఇటువంటి ఆవుదుర్తి లక్ష్మణ్ లాంటి వాళ్ళు ఎవరికైనా సరే మనం కఠినమైన శిక్ష శిక్షించాలి. దానికి ఏదైనా ఒకటి చేయాలి. ఈ కళాకారులు కోరుతున్నాము. తెలంగాణ అని ఒక గ్రూప్ పెట్టారు మన కళాకారులు అందరూ. ఆ గ్రూపుని విజయవంతంగా చేసి సక్సెస్ చేయాలని. ఇంకోటి, ఇలాంటి ఆవుదుర్తి లక్ష్మణ్ వాళ్ళని మళ్ళీ నేను డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ డిమాండ్ చేస్తున్నారు, మళ్ళీ ఏమైనా ఇస్తారో చేస్తారో అని. ఇలా కాకుండా కళాకారులు అంతా ఏకమై చేయాలని కోరుకుంటాం. అది అందుకొరకే అతనికి ఎన్నిసార్లు మేము ఫోన్ చేసినా, ఏ పాలమూరికి నేను రానులే, నన్ను ఎవడేం చేయలే, ఎవడేం బీకలేలే, నీవెంతరా, మీరేం బీకుతారా, ఏం చేస్తారని మమ్మల్ని డామినేషన్గా బూతు మాటలు మాట్లాడినందుకు మేము ఒక ఈజీ ఈగోగా తీసుకొని అతను ఈరోజు Mahabubnagar police station one town police స్టేషన్కి రప్పించడం జరిగింది. దానికి తగిన గుణపాఠం చేసి అతనికి తగిన శిక్ష పడేటట్టు చేయాలని చేస్తామని కోరుకుంటున్నాను.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు వీరేశలింగం. జనరల్గా ఊరు లోపల వీరేశం పంతులు అంటారు, బయట ఇండస్ట్రీలో వీరేశలింగం అంటారు.
వాస్తవానికి ఈ mahabubnagar రావడానికి, మన పాలమూరు రావడానికి బలమైన కారణం ఏంటంటే, ఇక్కడ Kamal audio అని చెప్పేసి మహబూబ్నగర్లో ఒక స్టూడియో ఉంది. ఇది నేను చిన్న ఉన్నప్పటి నుంచి వింటున్నటువంటి పాటలు, చాలా సక్సెస్ఫుల్ అయిన పాటలు, ఎంతోమందిని అలరించినటువంటి పాటలు, కొంటె కోలాటం, జంట కోలాటం, జానపద బాణీలు, మంచి మంచి సేకరణ పాటలు కేవలం ఈ Kamal audio నుంచి మాత్రమే బయటకు వచ్చిన పాటలు చాలా ఉన్నాయి. అలాంటి పాటలో ఒకటి ఈ చెనియచెలో నిలబడి అనే పాట. ఈ పాట గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితమే సింగర్ జంగిరెడ్డి గారు పాడినటువంటి పాట. అది రికార్డ్ అయినటువంటి చోటు పాలమూరు Kamal audio స్టూడియోలో.
రచనాగానం
దానికి కర్త కర్మ క్రియ అయినటువంటి లక్ష్మణ్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఆయన ప్రొడ్యూసర్గా ఉండి ఆ పాట రికార్డింగ్ చేయడం జరిగింది. ఆ పాట పాడింది జంగిరెడ్డి గారు.
రచనాగానం
రచన గానము అన్నీ ఆయనే. ఆ పాట సర్వ హక్కులు లక్ష్మణ్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో రీసెంట్గా ఈ రెండు మూడేళ్ల కింద, సంవత్సరం కింద వచ్చినటువంటి చెన్నై ఛానల్ వాడి పాడిన పాటని దాన్ని ఎలాంటి పదాలు చేంజ్ చేయకుండా,
ట్యూన్
ట్యూన్ చేంజ్ చేయకుండా అన్ని విధాల అదే పాటని మరి వేరే ఛానల్ వాళ్ళు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఆలోచన చేయాలి ప్రేక్షకులు. ఎందుకంటే ఇది కళాకారులు, ఇటు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక బాధ్యతారహితమైనటువంటి కళాకారులే ఉన్నారు. ఈ కళాకారులందరూ కూడా ఒక పాట ఎన్నో పాటలు చేసి ఒక్క పాట ఇట్టు కొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి కళాకారులు చాలా ఉన్నారు. పది లక్షలు ముందు పెట్టుకుని ఉంటారు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకునే పాట కాదు, పదివేలు పెట్టుకున్న పాట సక్సెస్ఫుల్ అయి ఉంటుంది. ఆ సక్సెస్ఫుల్ అయినటువంటి పాట వాళ్ళ కడుపులు కాల్చి నీ కడుపు నింపుకోవడం ఎంతవరకు సమంజసము? అలాంటి సంఘటన ఇప్పటికే జరిగింది. ఆవుతి లక్ష్మణ్ అంటే అయినా ఈ అతని పాటను ఈ పాలమూరులో రికార్డింగ్ అయినటువంటి పాటను Kamal audio నుంచి తీసేసినటువంటి తీసినటువంటి పాటను వాళ్ళు పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం ఆలోచించండి కళాకారులారా, చూసినటువంటి ప్రేక్షకులారా. పాలమూరు పాటలు అంటేనే పాలమూరులో పుట్టిన ఇల్లు. ఇలాంటి రామస్వామి కానీ చాలామంది ఉన్నారు. మెట్టుగాడి ప్రభాకర్ అన్న కానీ, మెట్టుగాడి సీనన్న కానీ, భజన పాటలు కానీ, బంజారా పాటలు కానీ స్టూడియోల్లో ఏపీలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి స్టూడియో Kamal audio పాలమూరు.
సాహిత్యం
సాయి చంద్ కానీ, జంగిరెడ్డి అన్న కానీ, పుంపంపల్లి అంజలి అన్న కానీ, తర్వాత సింధూరు కానీ, ఇలాంటి కళాకారులు చాలామంది కళాకారులని ముందుకు తీసుకొచ్చినటువంటి ఆడియో ఉంది అంటే అది కేవలం Kamal audio, అది లక్ష్మణ మాత్రమే. కాబట్టి ఇలాంటి కళాకారులను కడుపు కొట్టకూడదు. ఏ పాట ఎవరు తీసిండ్రో ఎవరు చేశారో పూర్వాపారాలన్నీ చూసుకున్న తర్వాతనే చేస్తున్నటువంటి కళాకారులు ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, చిన్న పెద్ద కళాకారులు, కొత్త వస్తున్న కళాకారులు ఎవరైనా సరే, ఎవరైతే ముందుకు వచ్చి మేము పాట చేయాలనే ఆలోచన ఉందో ఆ పాటలు ఎవరివి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు చేశారు అనే పూర్వాపార ప్రయత్నం చేసి ఈ మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళు కూడా ఆ విధంగా మ్యూజిక్ చేయాలి. అది తెలుసుకున్న తర్వాతనే పాట బయటకు తీస్తే అందరికీ బాగుంటుంది. మిత్రులారా, ఆలోచన చేయండి. కళాకారులము కడుపు కొట్టే పని చేసుకోకూడదు, మన కడుపులు నింపుకునే ప్రయత్నం చేయాలి. తప్పు జరుగుతుంటుంది సహజం. ఆ తప్పు ఎలా జరిగింది సరిదిద్దుకుందాం, రాజీ పడదాం, అడుగుదాం, అడుక్కుందాం, తప్పేముంది. మనం ఒక పెద్ద పెద్ద ప్రోగ్రాం చేసి విమలా కసంటోళ్ళే కొంగుసాటి భిక్షాటన చేయలేదా? కళాకారులు పాటలు పాడి ఆమెతో పాటు నేను ప్రోగ్రాం చేసిన పడగలేమా? అలాంటి పరిస్థితులు మనమే కొత్త ఏం కాదు కదా కళాకారులకు. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ యొక్క ఈ మధ్యలో చాలామంది కూడా కళాకారుల గ్రూపు, పాలమూరులు కళాకారుల టీము, తర్వాత పా ఉమ్మడి పాలమూరు, వికారాబాద్ కళాకారులు, రంగారెడ్డి కళాకారులు, సర్వ తెలంగాణ టోటల్గా ఉన్నటువంటి కళాకారుల గ్రూపులు ఏవైతే ఉన్నాయో అన్ని గ్రూపుల్లో ఉన్నటువంటి కళాకారులకు అందరికీ మరీ మరీ నేను శరణార్థి చేసి చెప్పేది ఒక్కటే మాట, తోటి కళాకారుల కడుపు కొట్టకండి. పాత పాటలు ఉన్నాయా లేవా చూసి ముందడుగు వేయాలని మరీ మీరు అందరూ కోరుకుంటున్నా. దీని గ్రూపులో ఉన్నటువంటి పెద్దలు, కళాకారులు ఎవరైతే ఇంకా పెద్దలు ఉన్నారో ఆ కళాకారులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని ఒక పరిగణలోకి తీసుకొని చర్చించి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తారని మరీ మరీ మీకు కోరుకుంటూ మీడియా తరపున మీ అందరూ. ఇప్పుడు మనం కరీంనగర్ జిల్లా ఆహుతి లక్ష్మణ్ గారు ఈ పాటని ఉన్నది ఉన్నట్టు పెట్టడం జరిగింది కదా.
కరీంనగర్ జిల్లా.
ఇలాంటి దొంగన వద్దు, నాకు బూతులు వస్తాయి, ఇలాంటి కళాకారులు ఎందుకు పనికిరారు? అతని కళాకారుడా కాదా నాకు తెలియదు, మరి మంచి రచయిత అంటారు. మరి అలాంటి ఆయనకి ఒకరు ఫోన్ చేసినప్పుడు అతనికి సంస్కార పదంగా జవాబు ఇవ్వకుండా, సమాధానం ఇవ్వకుండా కన్న బూతులు మాట్లాడి అమ్మ ఆలి అని చెప్పి అడ్డమైన మాటలు మాట్లాడేటువంటి కళాకారుడు కళాకారుడు కాదు. ఓ కళాకారునికి అలాంటి మాటలు ఎందుకు వస్తాయి? కడప కాలినప్పుడు మాటలు వస్తాయి. వాని కడుపు కాలిందా, ఇల్లు కాలిందా? ఇక్కడ కడుపు కాలిన ఒకరు, తిన్నది ఒకరు, సక్సెస్ అయింది ఒకరు. ఇలాంటి పా పాటలు అయితే సక్సెస్ అయితే వేరే పాటలు తీసుకొని సక్సెస్ చేసుకోవాలనుకుంటే స్ట్రైకులు చేసుకుంటా, copywrite చేసుకుంటా పోతే పెట్టినవాడు ఎక్కడ పోవాలి? మొదటిగా పాట తీసుకొచ్చినవాడు ఎక్కడ పోవాలి? ఇలాంటి ఆహూతి లక్ష్మణులు ఇంకా ముర ముందు ముందర కూడా రాకుండా మీరు అందరూ జాగ్రత్త పడి కళాకారులు అందరూ జాగ్రత్త పడాలి. ఇలాంటి వాళ్ళకి మీరు అందరూ కూడా బుద్ధి చెప్పాలని ఆలోచన, మీరు మేము అందరం కలిసి బుద్ధి చెప్పిన ఆలోచన విషయం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారములు. నా పేరు లక్ష్మణ్, Kamal audio, పాలమూరు. మా నాన్నగారు దగ్గర దగ్గర నలభై సంవత్సరాల కింద మేము స్టూడియో స్థాపించామండి. అప్పటి నుంచి మన పాలమూరు జిల్లా జానపద గేయాలు, ఒగ్గు కథలు ఇవన్నీ మనము చేసుకుంటా అని డివోషనల్ సాంగ్స్, భజన కీర్తనలు, అన్ని పాటలు కానీ కథలు కానీ దాన్ని మనం వెలికి తీసి ఆడియో రూపంలో, క్యాసెట్ రూపంలో రూపొందించి ప్రజలకు అందించామండి. ఈవెన్ తెలంగాణ ఉద్యమ పాటలు కూడా మేము చాలా చేశామండి. మా స్టూడియో నుంచి సాయి చంద్ కానివ్వండి, జంగిరెడ్డి గారు కానివ్వండి, పెద్ద పెద్ద కళాకారులు మా సృష్టించింది మన కమల్ ఆడియో రికార్డింగ్ స్టూడియో అండి. అయితే నేను ముప్పై సంవత్సరాల కింద పాట రికార్డ్ చేసిన seniga chenla nilabadi అనే పాట ఈ మధ్యలో ఆవుదుత్తి లక్ష్మణ్ అనే కరీంనగర్ గంగాధర వాసుడు ఆ పాట నాది అని చెప్పి వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది. అమ్ముకున్న తర్వాత నేను అతనికి ప్రశ్నిస్తే అతను తానే ఆవుదుత్తి లక్ష్మణ్ నన్ను ఫోన్ చేసి నా పాట గురించి నేను మాట్లాడుతుంటే నాకు నానా బూతులు తిట్టాడండి. ఆ తిట్టినందువల్ల నేను కఠినంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను పాలమూరు పోలీస్ స్టేషన్లో. ఈరోజు ఆయనను కరీంనగర్ నుంచి పోలీస్ స్టేషన్కి రప్పించడం జరిగింది. దయచేసి మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నా, మీరందరూ కలిసి అతని అతనికి కఠినమైన శిక్ష పడి అందరికీ కళాకారులకు అందరికీ న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నానండి. నమస్తే, అందరికీ జై శ్రీరామ్. సూపర్.